IPL 2024 సీజన్లో భాగంగా రాజస్థాన్ రాయల్స్తో జరుగుతున్న మ్యాచ్లో Mumbai Indians టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకుంది. పిచ్ కండిషన్స్ నేపథ్యంలోనే ఈ నిర్ణయం తీసుకున్నానని Mumbai Indians సారథి Hardhik Pandya తెలిపాడు. Mumbai Indians తరపున 100వ మ్యాచ్ ఆడుతుండటంపై హార్దిక్ సంతోషం వ్యక్తం చేశాడు. మేం ముందుగా బ్యాటింగ్ చేయాలనుకుంటున్నాం. పిచ్ బ్యాటింగుకు అనుకూలంగా కనిపిస్తుంది. గత కొన్ని మ్యాచ్ల్లో డ్యూ ఏమాత్రం ప్రభావం చూపలేదు. అందుకే ముందుగా బ్యాటింగ్ తీసుకున్నాను. ముంబై ఫ్రాంచైజీ తరపున 100వ మ్యాచ్ ఆడుతుండటం సంతోషంగా ఉంది. ముంబై ఇండియన్స్తోనే నా కెరీర్ మొదలైంది. ఆ జట్టు తరపున 100వ మ్యాచ్ పూర్తి చేసుకోవడం గొప్పగా ఉంది. ఈ మ్యాచ్కు మేం 3 మార్పులు చేశాం. టీం కాంబినేషన్లో భాగంగానే ఈ నిర్ణయం తీసుకున్నాం. నువాన్, వదేరా, పీయూష్ చావ్లా తుది జట్టులోకి రాగా షెఫర్డ్, మధ్వాల్, శ్రేయస్ గోపాల్ దూరమయ్యారు అని Hardhik Pandya చెప్పుకొచ్చాడు. మరోవైపు తాము టాస్ గెలిచిన బౌలింగ్ ఎంచుకునే వాళ్లమని Rajastan Royals సారథి Sanju Samson తెలిపాడు. మేం ముందుగా బౌలింగ్ చేయాలనుకున్నాం. టాస్ ఓడినా మాకు కావాల్సిందే దక్కింది. ఈ టోర్నీ ఎలా ఉంటుందో అందరికీ తెలిసిందే. చాలా సుదీర్ఘమైన టోర్నీ. మాకు 5 రోజుల విశ్రాంతి లభించింది. సరైన ప్రణాళికలను రెడీ చేశాం. ప్రాసెస్పై ఎక్కువ ఫోకస్ పెట్టాం. ఇక్కడ మేము ఎన్నో మ్యాచ్లు ఆడాం. వికెట్ ఎలా ఉంటుందో మాకు బాగా తెలుసు. ఈ టోర్నీలో పుంజుకునేందుకు ముంబై బాగా కష్టపడుతుంది. కాబట్టి మేము జాగ్రత్తగా ఆడాల్సిన అవసరం ఉంది. మా జట్టులోకి సందీప్ శర్మ రాగా కుల్దీప్ సేన్ దూరమయ్యాడు అని Sanju Samson చెప్పుకొచ్చాడు. 4 ఓవర్లు ముగిసే సమయానికి 23 పరుగులకు 3 వికెట్లు కోల్పోయి పీకల్లోతు కష్టాల్లో Mumbai Indians ఉంది. ఇన్నింగ్స్ మొదటి ఓవర్లోనే అత్యధిక వికెట్లు తీసిన బౌలర్లు Trent Boults 26 వికెట్లు, భువనేశ్వర్ 25 వికెట్లు, ప్రవీణ్ కుమార్ 15 వికెట్లు, సందీప్ శర్మ 13 వికెట్లు తీశారు.